om shanti. ఈరోజుటి మురళి తారీఖు ఆగస్టు 5, 2025. శివ భగవానువాచ. మధురమైన పిల్లలారా, ఈ వేశ్యాలయాన్ని శివాలయంగా తయారు చేసేందుకు తండ్రి వచ్చారు. వేశ్యలకు కూడా ఈశ్వరీయ సందేశమునిచ్చి వారి కళ్యాణం చేయడం మీ కర్తవ్యం. ప్రశ్న: ఏ పిల్లలు తమను తాము చాలా నష్టపరుచుకుంటారు? జవాబు: ఏ కారణంగానైనా మురళిని మిస్ చేసుకుంటే అటువంటి వారు తమను తాము చాలా నష్టపరుచుకుంటారు. అనేక మంది పిల్లలు పరస్పరంలో అలిగి క్లాసుకి కూడా రారు. ఏదో ఒక నెపము చెప్పి ఇంట్లోనే నిద్రపోతారు. దీని వలన వాళ్లను వాళ్లే నష్టపరుచుకుంటారు. ఎందుకంటే ప్రతిరోజు బాబా ఏవో కొన్ని యుక్తులు తెలియజేస్తూనే ఉంటారు. వినలేదంటే ఎలా అమలు పరుస్తారు? అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, సర్వీస్లో చాలా చురుకుగా తెలివైన వారిగా ఉండాలి. ఎంత సమయం లభిస్తుందో అంత సమయం ఏకాంతంలో కూర్చొని తండ్రిని స్మృతి చేయాలి. చదువుపై అభిరుచిని ఉంచుకోవాలి. చదువుపై అలగరాదు. సెకండ్ పాయింట్, మీ నడవడికలను చాలా శ్రేష్టంగా ఉంచుకోవాలి. చాలు, ఇక ఇంటికి వెళ్ళాలి. పాత ప్రపంచం సమాప్తమవ్వనున్నది కనుక మోహ పాశాలను తెంచివేయాలి. వానప్రస్థ అవస్థ శబ్దం నుంచి దూరంగా ఉండుటలో ఉండే అభ్యాసం చేయాలి. అధములను కూడా ఉద్ధరించే సేవను చేయాలి. వరదానము: శ్రేష్ఠ వృత్తి ద్వారా వృత్తులను పరివర్తన చేసే సదా సిద్ధి స్వరూప భవ.
వివరణ: సిద్ధి స్వరూపంగా అయ్యేందుకు వృత్తి ద్వారా వృత్తులను, సంకల్పం ద్వారా సంకల్పాలను పరివర్తన చేసే కార్యాన్ని చేయండి. అందుకు రీసెర్చ్ చేయండి. ఎప్పుడైతే ఈ సేవలో బిజీగా అయిపోతారో అప్పుడు ఈ సూక్ష్మ సేవ స్వతహాగా చాలా బలహీనతలను దూరం చేసేస్తుంది. ఇప్పుడు ఇందుకు ప్లాన్ తయారు చేస్తే జిజ్ఞాసువులు కూడా బాగా పెరుగుతారు, ఆదాయం కూడా చాలా పెరుగుతుంది, ఇల్లు కూడా లభిస్తుంది, అన్ని సిద్ధులు సహజమైపోతాయి. ఈ విధియే సిద్ధి స్వరూపంగా చేసేస్తుంది. స్లోగన్: సమయాన్ని సఫలం చేస్తూ ఉంటే సమయం యొక్క మోసం నుండి రక్షింపబడతారు. అవ్యక్త సూచన: సహజయోగులుగా అవ్వాలంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవీలుగా అవ్వండి. తండ్రికి పిల్లలపై ఎంత ప్రేమ ఉందంటే వారు ప్రతిరోజు ఆ ప్రేమ కారణంగా ఇంత పెద్ద లెటర్ వ్రాస్తారు, ప్రియమైన స్మృతులు ఇస్తారు. అంతేకాక సాథీగా అయ్యి సదా తోడు నిభాయిస్తారు. కనుక ఈ ప్రేమలో మీలోని అన్ని బలహీనతలను బలి ఇచ్చేయండి. పరమాత్మ ప్రేమలో ఎంతగా ఇమిడి ఉండాలంటే ఎప్పుడూ హద్దు ప్రభావం తన వైపు ఆకర్షించరాదు. సదా బేహద్దు ప్రాప్తులలో మగ్నమై ఉండండి. తద్వారా ఆత్మిక సుగంధం వాతావరణంలో వ్యాపించాలి. అచ్చా, ఓం శాంతి.